గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆదేశాల మేరకు సర్కార్ గట్టుకు మరమ్మతులు చేపట్టారు. ఇటీవల కురిసిన అకాల వర్షాల కారణంగా బుడమేరు కాలువ నీట ముంపునకు గురవడం తెలిసిందే. ఈ తుఫాను ప్రభావంతో నందివాడ మండలం చేదుర్తిపాడు గ్రామంలో సర్కార్ గట్టుకు గండిపడడంతో గ్రామం నీట మునిగి ప్రజలు ఇళ్లు వదిలి బయటకు పోవాల్సిన పరిస్థితి నెలకొంది. అంతేకాకుండా గట్టుకు గండిపడడంతో బాపులపాడు మండలం వరకు ఉన్న పంట పొలాలు దెబ్బతిని తీవ్ర నష్టం వాటిల్లిందని స్థానికులు తెలిపారు. ఈ విషయాన్ని గ్రామ పంచాయతీ సర్పంచ్ బొల్లం వేణుగోపాలరావు, గ్రామ పార్టీ నాయకులు తాతనబోయిన ఉమామహేశ్వరరావు, గ్రామస్తులు కలిసి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, యార్లగడ్డ రవి దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో వారు స్పందించి సుమారు వంద మీటర్ల వరకు సర్కార్ గట్టుకు కాంట్రాక్టర్ గొట్టిపాటి శ్రీధర్ సమక్షంలో మరమ్మతులు చేపట్టారు. ఎన్నో ఏళ్లుగా ఇబ్బందులు పడ్డామని అడిగిన వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించినందుకు గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేసి కృతజ్ఞతలు తెలిపారు.
పూడితేనే నెక్స్ట్ పంట వేసుకుంటే అవకాశం అండి. ఇక్కడ ఆవిడపల్లి డ్రైనేజీ ఉంది, దాని నుంచి కూడా దానికి ఒక గండి పడింది, అది కూడా పుడుచుకోవాలి. అది పుడుచుకొని ఇది కూడా పుడుచుకుంటే ఈ సంవత్సరం వాటర్ రాకుండా ఉంటాయి పంట పంట వేసుకుంటాకైనా
మళ్ళీ నాట్లు వేసుకుంటానికి అవకాశం.
అని మేము రిక్వెస్ట్ చేసాం. రాము గారు ఎమ్మెల్యే గారిని చేపిస్తానన్నారు, అలాగే చేపిస్తున్నారండి.
నమస్తే అండి. మాది చేదుర్తిపాడు, మన నందివాడ మండలం, గుడివాడ నియోజకవర్గంలోని నందివాడ మండలం మాది. నేను సర్పంచ్ ఇక్కడ. ఈ గత వరదలకి ఇక్కడ మొత్తం కూడా ఒక యాభై మీటర్లు, దాదాపు ఒక వంద మీటర్ల దాకా గండి పడిపోయింది, బుడమేరు ముంపుకు గురైపోయి. దీనివల్ల మొత్తం మా చేదుర్తిపాడే కాకుండా వద్దుల మెరక, చిన్నలింగాల, పెదలింగాల, మొత్తం ఆరేడు గ్రామాలు మొత్తం కూడా ఆరు గొలల కింద వరకు కూడా మళ్ళీ బుడమేరులో కలిసిపోవటం జరిగిపోయింది ఈ గ్రామాలన్నీ కూడా. ఆ తర్వాత మేము ఎంతో ఎన్నోసార్లు ఇంతకు ముందు కూడా గతంలో చెప్పినా సరే ఈ కట్ట సరిగా పోయిపోవటం వల్ల ఈ ప్రమాదం జరిగింది. అదే విషయం రాము గారికి, మా ఎమ్మెల్యే గారికి చెప్పుకుంటే వేసవకాలం రాగానే చేస్తానన్నారు. అట్లాగే ఇప్పుడు వెళ్ళి మేము వెళ్ళి గ్రామస్తులు కొంతమంది మేమందరం వెళ్ళి అడగ్గా ఎమ్మెల్యే గారు ఎమ్మటే పని స్టార్ట్ చేసి మాకు ఈ కట్ట పోపిస్తున్నారు, బలంగా పోస్తున్నారు. చాలా ఎడల్పు, ఇంతకు ముందు ఉన్న కట్ట కన్నా కూడా ఇప్పుడు ఎడల్పుగా పోస్తున్నారు. చాలా సంతోషంగా ఉందండి. ఈ పని త్వరగా పూర్తి చేసేసి మాకు ఇస్తాను ఎమ్మటే అని కూడా చెప్పారు. చాలా సంతోషంగా ఉందండి మా ఎమ్మెల్యే గారు మాకు ఈ సాయం చేసినందుకు. Thank you అండి.